నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు మండలం కాకర్లలో పర్యటించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఇటీవల గ్రామంలో డెంగ్యూతో ఇద్దరు వ్యక్తులు చనిపోవడం బాధాకరమని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఇంటి ఆవరణలో పరిశుభ్రతను పాటించాలని వెల్లడించిన ఎమ్మెల్యే కాకర్ల గ్రామంలో అణు అణువు క్షుణ్ణంగా డ్రై రోడ్లను, డ్రైనేజీలను పరిశీలిస్తూ అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీలను మెరుగుపరచాలని, దోమలు విజృంభించకుండా బ్లీచింగ్ దోమలు మందు పిచికారీ చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే. అలాగే ఎక్కడైతే సీసీ రోడ్లు అవసరమో ఆర్అండ్బి అధికారులు ఎస్టిమేషన్ వేసి తన దృష్టికి తీసుకొస్తే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి నిధులు శాంక్షన్ చేయించి త్వరలోనే సీసీ రోడ్ల నిర్మాణ పనులు జరుగుతాయని గ్రామ ప్రజలకు హామీ ఇచ్చిన ఎమ్మెల్యే.
సార్ మాట్లాడతారు, చేయి కడుక్కొని రా.
గవర్నమెంట్ రోడ్డు గవర్నమెంట్ వేశారు. ఒకరికొక న్యాయం, ఒకరికొక
చూడండి ఎంత దారుణంగా.
నేను చెప్పినాక వదిలిపెట్టాను.
కాదు సార్, మా వాటర్ కాదండి.
నువ్వు అరవకు. ఒక రికార్డ్ చేయమ్మా, రికార్డ్ చేయి.
చేతాను.
సార్, మా వాటర్ రావండి.
వస్తుంది ఎస్ఐ గారు,
ఇదిగోనండి, ఇదిగో ఆ పెండ వల్ల అట్ట అవుతుంది.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు తీసుకెళ్ళండి, నేను పంప- నేను చెప్తాను.
సార్, మీరు ఎట్లా చేస్తే కరెక్ట్ కాదండి ఇది.
ఏయ్ ఏయ్
సార్, నేను చేస్తాను సార్, ఈరోజు చేస్తాను.
వద్దు, అవసరం లేదు.
వద్దురా నాకు మరి.
ఎస్ఐ గారు, నేను
పొలైట్ సమాధానం చెప్తే ఇబ్బంది లేదు.
మాది ప్లాట్ఫామ్ అండి, వాటర్ రావు మాకు.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు
మా బయటికి పోతాయి.
బాబు, డ్రైనేజ్ ఎందుకు ఆపావు?
తీసుకెళ్ళండి. ఇది మొత్తం క్లియర్ చేసిన తర్వాత నేను చెప్తాను, అప్పుడు వదిలిపెట్టండి.
మీ ఇంటి ముందే అమ్మ అది బయట.
తీసేసేయండి. ఉం? కడప తీసేసి మొత్తం ఈ కాలువ క్లియర్ చేసేసి ఎవరి వాళ్ళ స్థలాన్ని మనం టచ్ చేయొద్దు. గవర్నమెంట్ స్థలం సైడ్ కాలువని క్లియర్ చేసేసేయాలి. ఎవరైనా మిమ్మల్ని ఆపితే, ఇబ్బంది పెడితే వాళ్ళ పేరు నాకు చెప్పండి. అది వాళ్ళ పేరు నాకు చెప్పండి. ఆ కత్తి తీసుకొచ్చిన వాడి పేరేంటి? ఆమె పేరేంటండి?
చెప్పమ్మా, ఇందాక కత్తి తీసుకొచ్చిన మనది.
ఏం పేరమ్మా? ఎస్ఐ గారు పేరు రాసుకోండి. రాగానే తీసుకురండి. రాగానే తీసుకురండి. విత్ ఇన్ విలేజ్ ఈ ఇంటర్నల్ రోడ్స్ ఏనా? ఈ విలేజ్కి ఈ విలేజ్కి ఈ రోడ్డు ఇది సిమెంట్ రోడ్ ఏం కదా?
అది దానికి సిమెంట్ రోడ్డు
ఓకే.
థర్టీ
అంటే సార్.